మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని కనుక ఏ రోజు మంచి రోజులు, తిథులు మంచివి, ఈ యోగాలు మంచివి, ఇవన్నీ కూడా ఆ రోజున ఆ నెలలో వచ్చేటటువంటి పండుగలు ఏమిటి, దా వాటి గురించి మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముందుగా ఇది శోభకృత్ నామ సంవత్సరంలో కంటిన్యూ అవుతుంది. ఈ మార్చి ఒకటో తేదీ బ మాఘమాసం ఇంకా కంటిన్యూ అవుతుంది. మాఘ బహుళ షష్ఠితో ప్రారంభమవుతుంది అన్నమాట ఈ నెల. అలాగే ముప్పై ఒకటో తేదీకి మనకి ఫాల్గుణ మాసం వచ్చేసింది. ఫాల్గుణ బహుళ షష్ఠితో సమాప్తమవుతుంది. అంటే ఈ నెల మాఘమాసం షష్ఠితో ప్రారంభమయ్యి మళ్ళీ షష్ఠితోనే అంతమవుతుంది. కాబట్టి ఇది విశేషమైనటువంటి నెలగా మనం చెప్పుకోవచ్చు. ఈ మార్చి మూడో సంఖ్య న్యూమరాలజీ ప్రకారం మరి దీనికి గురుడు అధిపతి. అంటే ఈ మార్చి నెలలో బ్రహ్మాండమైనటువంటి ఆధ్యాత్మిక సౌరభము, ఆధ్యాత్మికంగా మనుషులంతా కూడా ఎదుగుతారన్నమాట. కాబట్టి ఈ రోజున మనము మార్చి అని అనగానే ఇక్కడ ఏమవుతుందండి, ఈ నెలలో రవి సంచారము మనకి పద్నాలుగు మార్చి తర్వాత మీనరాశి ప్రవేశం చేశాడు రవి. అంటే మార్చి నెలలో మనకి రవి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మనకి రవి సంచారం అనేటటువంటిది ఈ యొక్క మీనరాశిలో పెరుగుతోంది. కాబట్టి ఈ నెలంతా కూడా భక్తులు మంచిగా భక్తిగా ఉంటారు. అలాగే ఫాల్గుణ మాసం అంతా కూడా భక్తిగా పూజలు చేసుకుంటారు. ఇదంతా మనకు తెలిసిందే. ఇప్పుడు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మాఘమాసంలో ఒకటో తేదీ బహుళ షష్ఠితో ఉంది. మాఘ స్నానాలు చేయండి. ఈరోజు ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు ఇంతకాలం ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా సంతానం కోసం మీరు పూజలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేయాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో మీరు శుభ నాగేంద్రుడికి పాలు పోయాలా. పుట్టలో ఉంటే పుట్టలో పాలు పోయండి, లేకపోతే ఇంట్లోనే మీరు ఆ విగ్రహానికి మీరు చక్కగా పాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత ఎవరైతే అప్పుల బాధల్లో ఉంటారో అటువంటి వాళ్ళంతా కూడా ఇదిగో మాఘమాసం ఒకటో తేదీ బహుళ షష్ఠి, ఆ రోజు స్వాతి నక్షత్రం ఉదయం తొమ్మిది పదహారు వరకు ఉంది. కాబట్టి రాహు ఆధ్యాత్మికంగా మిమ్మల్ని ఎదిగేలాగా చేస్తాడు. కాబట్టి అప్పుల బాధలు మీరు కోల్పోవడానికి, వాటి నుంచి విముక్తి పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి తర్వాత రెండవ తారీఖు సప్తమి, మూడు అష్టమి, నాలుగు నవమి, ఐదు దశమి వరకు మీకు బహుళ పక్షమే వచ్చింది. మాఘమాసం స్నానాలు చేసుకోండి చక్కగా, ప్రతిరోజు ఏ మాఘ పురాణాలు అవన్నీ చదువుకుంటూ ఉండండి. ఇక్కడ మనకి ఆరవ తేదీ వచ్చేసరికి సర్వ ఏకాదశి అని అంటాం మనము. ఇక్కడ మనకి ఏకాదశి రోజున మాఘమాసంలో ఉపవాసం చేయాలా. మరి ఆ విధంగా నిర్జల ఉపవాసం చేయండి. ఏం కూడా ఎవరికైతే సాయశక్తి వయసు ఉన్నదో వాళ్ళు ఏమి తినకుండా వాటర్ కూడా తాగకుండా ఉండండి. ఎవరైతే వాటర్ తాగలేకుండా ఉండగలుగుతారో వాళ్ళు నీళ్ళు తాగండి. మరి భోజనం చేయలేనటువంటి వాళ్ళు ఏదో అల్పాహారమో పళ్ళో తీసుకుని ఉపవాసం ఒక పూట చేయడం అనేటటువంటిది చేసుకోండి. మాఘ ఏకాదశి చాలా పరమ పవిత్రమైనటువంటిది. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం పగలు పది నలభై ఏడు వరకు ఉందా, తదనంతరం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి వస్తుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించినటువంటి ఆ నక్షత్రంలో మీ కుటుంబ శ్రేయస్సు రీత్యా మమ మొత్తము సర్వము కుటుంబం అంతా కూడా క్షేమం క్షేమం సిద్ధ్యర్థం అని చెప్పేసి సంకల్పం చేసుకొని మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ ఆ రోజున చేయాలి. శ్రీమన్నారాయణమూర్తి, ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి. ఆ తర్వాత ఏడవ రోజున మీకు ద్వాదశి వచ్చింది, బహుళ ద్వాదశి. ఆ రోజున మార్చి ఏడున మీరు చక్కగా ఏ బ్రాహ్మణోత్తమునైనా మీ ఇంటికి పిలుచుకొని, లేకపోతే ఏ ముత్తైదువులైనా మీ ఇంటికి పిలుచుకొని భోజనం పెట్టండి, విరమించండి. మరి ఈ ఏకాదశి ఉపవాసం వాళ్ళతో మరి భోక్తను పిలుచుకొని మీరు వాళ్ళు కలిసి మీరు చక్కగా ఈ ఈ ఉపవాసం, నిర్జల ఉపవాసం నుంచి మీరు బయటకు రావచ్చు. ఆ తర్వాత ఎనిమిదిన మనకి శివరాత్రి వచ్చింది, మాస శివరాత్రి, మహాశివరాత్రి ఆ రోజే. కాబట్టి చక్కగా శివరాత్రి రోజున మీరు స్నానాలు చేయండి. తలంటి స్నానాలు చేసి శివుడికి మారేడు దళాన్ని మర్చిపోకండి, ఉమ్మెత్తు పువ్వును మర్చిపోకండి, తెల్ల జిల్లేడు పువ్వును మర్చిపోకుండా శివరాత్రి రోజున జాగరణ మర్చిపోకండి. ఆ తర్వాత అభిషేకం నీళ్లతో ఓం నమః శివాయ అనే మహామంత్రంతో మీరు చక్కగా నీళ్లు వేసి చేయండి. ఆ అభిషేకము, ఉపవాసము, శివనామ సంకీర్తనము, జాగరణము, ఈ నాలుగు కంపల్సరీ శివరాత్రి చేయాలా. మరి శివరాత్రి ఉదయము చేసుకోండి. అలాగే రాత్రి పన్నెండు గంటలకు మాత్రము లింగోద్భవ కాలం కాబట్టి ఆ రాత్రి మాత్రము మేల్కొని ఉండి శివనామస్మరణ కరెక్ట్గా పన్నెండు గంటలకు అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత తొమ్మిది బహుళ చతుర్దశి, పది వచ్చేసరికి అమావాస్య. మరి అమావాస్య వచ్చింది కదా అని మనం ఇంట్లో నుంచి బయటకు రాకుండా మూఢనమ్మకాల్లో ఉండడం ఇవన్నీ కూడా ఏం చేయకూడదు. మరి ఇప్పుడు చక్కగా మాఘస్నానం చేయండి. అలాగే ఇప్పుడు భూత ప్రేత పిశాచాలు పట్టుకొని మాకు చేతబళ్ళు జరిగినాయండి, చిల్లంగిలు జరిగినాయండి అనేటటువంటి వాళ్ళంతా కూడా మీకు జోగులా జోగులాంబ తల్లి దగ్గరికి వెళుతున్నారు. అక్కడ హోమాలు అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఏ దేవాలయమైనా సరే చక్కగా చేస్తున్నారు. మీరు గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారిని అమావాస్య రోజున కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు. మీకు మీకు దగ్గరలో ఏ గుళ దేవాలయం ఉంటుందో వాళ్ళకి చేసుకోండి. ఏమీ లేనటువంటి వాళ్ళు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసి, లేకపోతే మీ ఇంట్లోనే స్నానం చేసుకొని చక్కగా శివధ్యానం ఆ రోజు చేసుకోండి. ఇక మనకి మర్నాటి నుంచి ఫాల్గుణ మాసం వచ్చింది. అత్యంత పవిత్రమైనటువంటి మాసం ఇది. ఫల్గునుడు అర్జునుడి యొక్క పేరు మీదుగా వచ్చినటువంటి నెల ఇది. కాబట్టి నరనారాయణులు ఋషులు శ్రీకృష్ణ అర్జునులుగా పుట్టారు. అందువల్లనే మనకి అర్జున ఫాల్గుణ అని చెప్పేసి మనము కిరీటి అని చెప్పి మనం ఆయన్ని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ధర్మానికి బద్ధుడై ఉండి చక్కగా ధర్మాన్ని కాపాడుతూ శ్రీకృష్ణుడి యొక్క అనుంగు శిష్యుడిగా, బావగా, ప్రియ ఆ ప్రియ తీర్థమైనటువంటి వ్యక్తిగా మనం కూడా అవ్వాలి అనేటటువంటి సందేశాన్ని అర్జునుడు మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఆ రోజున మనం చక్కగా ఫాల్గుణ పాడ్యమి మరి పన్నెండవ చంద్రదర్శనం ఆ రోజు కంపల్సరీ చేసుకోవాలా. ఆ రోజు చంద్రుడికి చక్కగా మీరు పా పాలని కొన్ని ఒక గ్లాసులో పాలని ఒక గిన్నెలో పాలను కొద్దిగా అవి పాలని చంద్రోదయం అయిన తర్వాత సాయంత్రం ఏడు గంటలకి చక్కగా ఆ యొక్క చంద్రుడికి నివేదన చేయండి. ఆ చంద్రుడికి అగరబత్తీలు అవి చూపించి దీపం వెలిగించి చంద్ర పూజ మీరు చేసుకోండి. ఆ తర్వాత పన్నెండు పదమూడు పుత్ర గణపతి వ్రతం ఉంది ఆ రోజు. ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు ఉన్నారో ఆ రోజున అందరూ కూడా ఆ పుత్రులు కలగాలని చెప్పేసి మీరు గణపతికి ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రంతో మరి ఆ వ్రతాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చు. ఆ వ్రతం చేయలేనటువంటి వాళ్ళు గరిక గడ్డి తెచ్చి గణపతికి చక్కగా బూందీ లడ్డు, తీపి బూందీ లడ్డు, ఆ లడ్డూలను మీరు చక్కగా స్వామివారికి నివేదన చేసి మీరు చేసుకోవచ్చు. ఆ తర్వాత పద్నాలుగున మీన సంక్రమణం ఫాల్గుణ మాసంలో మనం చక్కగా భాగవతాన్ని మీరు పారాయణ చేసుకోండి. పదిహేనున మరి మనకి షష్ఠి వస్తుంది. ఈ షష్ఠి ఎప్పుడు వచ్చినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు చక్కగా చేసుకోవాలి. ఎవరికైతే శత్రు బాధలు ఉన్నాయో, మరి పిల్లలు లేరని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా, అప్పులు ఉన్నాయని బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం ఇస్తాడు. అప్పుల్లో బాధలతో ఉన్నటువంటి వాళ్ళు రుణ విమోచన చేస్తాడు. ఈ విధంగా సకల శుభాలు చేసినటువంటి ఆ ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఓం శరవణ భవ అని చేసుకోండి. ఆ తర్వాత మనకి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది దశమికి వచ్చేసాం. ఇక్కడ ఇరవై వచ్చేసరికి మళ్ళీ చక్కగా మతత్రయ ఏకాదశి ఆ రోజు. మరి అత్తిలి అలా బల్లిపాడు ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లాలో మదన వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణం జరిపిస్తారు. మరి ఇక్కడ ఈ ఇరవై ఒకటో తేదీన మళ్ళీ దీన్ని ఈ ఇరవయో తేదీన ఏకాదశి కాబట్టి దీన్ని ఉసిరి చెట్టుకి ధాత్రి ఏకాదశి అని అంటారు. అందువలన ఉసిరి చెట్టుకి చక్కగా పూజ చేసి ఆ ఉసిరి చెట్టుకి ఆ అగరబత్తీలు అవన్నీ పెట్టి ఉసిరి చెట్టుకి, ఆ తర్వాత ఈ యొక్క రా రావి చెట్టుకి, రావి చెట్టు కొమ్మ ఇవన్నిటికి కూడా పూజ చేస్తారు. మనం ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి కళ్యాణం కూడా చేస్తారన్నమాట. అలాగే ఆ రోజున ఉపవాస దీక్ష పాటించండి. మర్నాడు ఇరవై ఒకటో తేదీ ఉసిరికాయ దానాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి చక్కగా మీరు ఎంతో కొంత పారితోషికాన్ని ఇచ్చి ఆ రోజున మర్నాడు భోజనం చేయండి. అలాగే ఇరవై మూడు ఇరవై రెండో తారీఖు అయిపోయింది త్రయోదశి. మరి ఇరవై మూడున మనం శని త్రయోదశిగా భావిస్తున్నాము. మరి ఈ శని త్రయోదశి రోజున అందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వర క్షేత్రం, వికారాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి మాందాపురం కానీ, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ మంద మందపల్లి కానీ, అలాగే శనిసింగనాపూర్, షిరిడీకి దగ్గరలో ఉన్న శనిసింగనాపూర్కి వెళ్తారు. ఇప్పుడు అలాగే గాణగాపురంలో స్వయంభూ శనీశ్వర దేవాలయం ఉంది. అదే కల్లేశ్వరంలో శివుడితో పాటు కలేశ్వరుడు పరమేశ్వరుని, ఈ యొక్క శనీశ్వరుని, శని భగవానుడు గురు మహారాజు కాబట్టి ఆయనకి చక్కగా ఓం శనేశ్వరాయ నమః అని గురు రూపంలో మీరు శనీశ్వరుని మీరు పూజ చేసినప్పుడు సకల యథార్థమైనటువంటి జ్ఞానాన్ని, నిజమైనటువంటి జ్ఞానాన్ని శనీశ్వరుడు మీకు ఇస్తాడు. లేకపోతే అంతవరకు కూడా మనం భ్రమల్లో ఉండాలా, మనం అలాగే జీవిస్తూ ఉండాలా. అలాగే ఆ తర్వాత వచ్చేటటువంటిది ఇరవై నాలుగో తేదీ హోళికా పౌర్ణమి. ఆ రోజు హోళికా దహనం ఆ రోజు చేస్తాము. హోలీ అనేటటువంటి పండుగ ఇరవై ఐదున పౌర్ణమి రోజున మనం చేస్తాం. ఈ రోజున హిరణ్యకశిపుడి యొక్క చెల్లెలైనటువంటి హోళిక అనేటటువంటి రాక్షసి ప్రహ్లాదుడిని తీసుకుని అగ్ని ప్రవేశం చేసి ప్రహ్లాదుడిని చంపాలనుకుంటే శ్రీ మహావిష్ణువు మాయా ప్రభావం వలన, ఆయన లీల వలన ప్రహ్లాదుడు రక్షించబడి హోళిక దహనమైపోతుందన్నమాట అగ్నిలో. కాబట్టి ఆమెకు గుర్తుగా ఆమె ఆ రోజు దహనం చేస్తాము. మనము ప్రహ్లాదుడిని గుర్తించుకుంటూ భక్తికి పరాకాష్ఠ అయినటువంటి ప్రహ్లాదుడు ఆయన మళ్ళీ రాఘవేంద్ర స్వామి వారిగా అవతరించారు. మరి వాళ్ళని తలుచుకుంటూ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క లక్ష్మీనరసింహస్వామి వారిని తలుచుకుంటూ ఆ రోజు లక్ష్మీనరసింహస్వామి వారి పూజ మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇరవై ఆరో తేదీన ఇరవై ఏడో తేదీ మామూలుగా పాడ్యమి విధేయలు ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తేదీన ఆ రోజు సంకష్టహర చతుర్థి. ఈ రోజున ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు సకల కష్టాలతో బాధపడుతూ ఇక మాకు విముక్తి లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా సకల సంకట హర చతుర్థి ఆ రోజున వినాయకుడికి మేము మనం ఆ వ్రతం చేసుకుంటే ఆ కష్టాల నుంచి అంతా కూడా మనందరం కూడా బయటపడతాం. అలాగే ఇరవై తొమ్మిదో తేదీన మరి మన క్రైస్తవ సోదరులందరికీ కూడా గుడ్ ఫ్రైడే. ఆ రోజున చక్కగా క్రిస్టియన్స్ అంతా కూడా, క్రైస్తవ సోదరులంతా కూడా ఉపవాసంతో జీసస్ని మరి చక్కగా ప్రేయర్ చేస్తారు, బైబిల్ని చదువుతారు. మరి యోబు అనేటటువంటి మహాభక్తుడు మనకి హిందూ మతంలో ఏ విధంగా అయితే కుచేలుడున్నాడో ఆ విధంగా బైబిల్లో మనకి ఈ యోబు గ్రంథం అని ఉంటుంది. ఆ యోబు గ్రంథాన్ని ఆ రోజు పారాయణ చేసి చక్కగా యోబు వలన సైతాన్ అనేటటువంటి వాడు అతన్ని ఏమీ చేయలేక జీసస్ చేత దైవ దూషణ చేయించలేక ఇతని చేత యోబు చేత జీసస్ ముందు తల వంచుకున్నటువంటి రోజు ఆ రోజు. అదేవిధంగా గుడ్ ఫ్రైడే రోజున మరి జీసస్ మొత్తం తన భక్తుల కోసం త్యాగం చేసినటువంటి జీవితం ఆ రోజు. అలాగే మనకి ఈ ఈస్టర్ ముప్పై ఒకటో తేదీ వచ్చేసరికి సండే ఈస్టర్ పండుగ. మన ముస్లిం సోదరులందరూ కూడా మరి చక్కగా ఈస్టర్ పండుగను చేస్తారు. లా ఇల్లాహ్ ఇల్లల్లాహ్ మహమ్మదుర్ రసూలుల్లాహ్ అనేటటువంటి నామంతో చక్కగా కలిమాతో మనం ఈస్టర్ మన ముఖ్యమంత్రులే వెళుతున్నారు. మొత్తం వాళ్ళందరితో సామూహికమైనటువంటి బిర్యానీ ఫంక్షన్కి వెళ్ళి చక్కగా బిర్యానీ వాళ్ళంతా కూడా చేసి సమయ సర్వమత సమైక్యత్వాన్ని మనకి చాటి చెప్పేటటువంటి గొప్ప పండుగ ఈస్టర్ పండుగ. ఆ రోజు హిందూ పరంగా మరి సంతానం కోసం ఎవరైతే లేనటువంటి వాళ్ళు ముప్పై ఒకటో తేదీన బహుళ షష్ఠి జరుగుతోంది ఫాల్గుణ మాసం. ఆ రోజు సంతానం కోసం మనం చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవాలా. ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో మనం కనుక చేస్తే అప్పుల బాధ ఉన్నటువంటి వాళ్ళకి అప్పుల బాధ నుంచి విముక్తి అవుతారు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఈ విధంగా షష్ఠితో, మాఘ షష్ఠితో ప్రారంభమైంది, ఫాల్గుణ షష్ఠితో అంతమైనప్పుడు ఈ మధ్యలో జరిగినటువంటి ఈ శుభ తిథుల్ని, శుభ రోజుల్ని, శుభ వారాల్ని, శుభ పండగల్ని మీకు తెలియజేయడమైంది. మొత్తం హిందూ, క్రిస్టియన్, ముస్లిం పండగలు మూడు కూడా వచ్చి సర్వమానత సర్వమానవత సమైక్యతను చాటి చెప్పేటటువంటి భారతదేశ ప్రజాస్వామ్యానికి మనకు తలమానికంగా ఈ పండగలను మనం జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చక్కగా జరుపుకోండి. అంతా సర్వమానవాళి కూడా సమైక్యతతో, ఐక్యతతో, సమతాభావనతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ శుభమస్తు.